ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. అల్లూరి జిల్లా రంపచోడవరంలో గిరిజనులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మిరియాల శిరీష పాల్గొన్నారు. రాష్ట్రంలో ఆదివాసీల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుందన్నారు. పాడేరులో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ప్రభుత్వం ఆధ్వర్యంలో అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా కలెక్టర్ దినేష్ కుమార్ పాల్గొని గిరిజన స్వాతంత్ర్య సమరయోధుల చిత్రపటాలకు నివాళులర్పించారు. గిరిజనులు చేసిన సాంప్రదాయ నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆదివాసీల సంక్షేమానికి ఎన్నో పథకాలు అమలు చేస్తున్నామని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా గిరిజన సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన ర్యాలీని అధికారులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఏలూరు జిల్లా కోట రామచంద్రాపురంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. ఐటీడీఏ కార్యాలయ ఆవరణలో వివిధ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను తిలకించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మన్యం జిల్లా కలెక్టరేట్లో రక్తదానం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఏడాది పాటు రక్తదాతగా నేను సైతం కార్యక్రమాలు నిర్వహించాలని కలెక్టర్ శ్యాంప్రసాద్ తెలిపారు.
ఇవ్వడం మరి ఐటీడీఏ అద్భుతమైన కార్యక్రమం.